నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గానికి టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టే అవకాశాలు ఉన్నాయా అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు. ఆమె అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం నుడాలో ఉన్న కారణంగా పడుగుపాడు, బుచ్చిరెడ్డిపాళెం, విడవలూరు తదితర ప్రాంతాల్లో టిడ్కో ఇళ్ల నిర్మాణానికి అవకాశం ఉందా లేదా అని ప్రశ్నించారు. దీనికి పురపాలక శాఖకు ఎలాంటి సంబంధం లేదని, మంత్రి అలా ప్రిపేర్ అయ్యి వచ్చి ఉండరని, దయచేసి ఈ విషయాన్ని పక్కన పెట్టాలని స్పీకర్ రఘురామకృష్ణరాజు సూచించారు. దీంతో ఆమె ప్రశ్న విరమించుకున్నారు.
ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనేది కాన్సెప్ట్ కాబట్టి అధ్యక్ష, రెండు లక్షల డెబ్బై వేల మందికి రిప్రజెంటేట్ చేస్తున్న కోవూరు నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేని కాబట్టి ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు అడగడం జరిగింది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వంలో మనము కోవూరు నియోజకవర్గంలో ఏ అయితే మనము స్థలాలు ఇచ్చినామో, ఇల్లు కట్టుకోవడం చేయమని చెప్పి ఇచ్చినామో అన్నీ కూడా ఒక్కటి కూడా ఉపయోగపడకుండా అన్నీ సగంలోనే ఆగిపోయిన దానివల్ల
అంటే ఇది నారాయణ గారికి సంబంధం లేని ప్రశ్న అండి.
అది అందుకని అందుకనే అధ్యక్ష, ఒక నిమిషం అధ్యక్ష, అందుకనే అధ్యక్ష మేము యాక్చువల్గా ఇప్పుడు నుడాలో ఉన్నాం కాబట్టి మాకు డెల్టా ఏరియా కాబట్టి చాలా తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి గవర్నమెంట్ స్థలము నుడాలో ఉన్నాం కాబట్టి టిడ్కో హౌసెస్ ఏమన్నా మాకు ఇవ్వగలరా?
ఇది ఇంకో మంత్రి గారికి సంబంధించింది.
మాకు కోవూరు మండలంలో పడుగుపాడు ప్రాంతంలో హౌసింగ్కి అనుకూలమైన ప్రభుత్వ భూమి ఉంది. బుచ్చిరెడ్డిపాళెంలో మున్సిపాలిటీ పరిధిలో కొంత ప్రభుత్వ భూమి ఉంది. విడవలూరు మండలంలో చౌకిచర్ల పంచాయతీలో తుమ్మగుంట వద్ద ఐదు ఎకరాలు భూమి ఉంది. కొడవలూరు మండలంలో చంద్రశేఖరపురం వద్ద కూడా ప్రభుత్వ భూమి ఉంది. కానీ మా మా మాకు ఎన్రోల్ చేసిన నాటి నియోజకవర్గంలో ఎనిమిది వేల ఆరు వందల అరవై మందికి ఇల్లు ఎన్రోల్ చేసినాం అధ్యక్ష. అందులో పీసీలు ఐదు వేలకి ఇష్యూ చేశారు అధ్యక్ష.
ఇది రాజీవ్ స్వగృహ అండి. ఇది రాజీవ్ స్వగృహ, దయచేసి మన్నించండి. ఇది రాజీవ్ స్వగృహ, దీనికి మంత్రి గారు కూడా ప్రిపేర్డ్గా ఉండరు. అంచేత సమాధానం లేని ప్రశ్న.
అంటే రాజీవ్ స్వగృహ మాకు స సరిగా లేదు కాబట్టి టిడ్కో హౌసెస్ ఏమన్నా చేయగలరా అని అడుగుతున్నాను అధ్యక్ష, మంత్రి గారిని. ధన్యవాదాలు అధ్యక్ష.